జ్ఞానప్రదీపము అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రార్థన శ్లోకంతో ప్రారంభం చేద్దాం. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుం కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. ఈరోజు విశేషాలు ఏమిటి అంటే 26 ఆగస్టు 2025 మంగళవారము, విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు. ఈరోజు హస్తా నక్షత్రము, సాధ్యయోగము, గరజీకరణము. ఈరోజు మరి ఏవైనా కొత్త పనులు మొదలు ఎప్పుడు పెట్టుకోవాలి? సో ఉదయము 8 నుండి 12 గంటల వరకు కొంచెం అనుకూలమైన కాలమేమి కాదు. 12 గంటల తర్వాత మనకు రోజువారీ పనులు ఎలాగో ఉంటాయి, అవన్నీ మీరు 12 తర్వాత ప్రారంభం చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు విశేషాలు ఏమిటి అంటే ఈరోజు ప్రత్యేకంగా హరతాళిక గౌరీ వ్రతం జరుపుకుంటారు. రెండవది మన బలరామ జయంతి. కృష్ణ భగవానుడి యొక్క అంశనే ఇది బలరామ జయంతి. దేవకి వసుదేవులకు శ్రీకృష్ణ పరమాత్మ జన్మ ఇస్తే వసుదేవుడికి రోహిణికి కలిసి పుట్టినవాడే బలరాముడు. మరి ఈ బలరామ జయంతిని మనం ఈరోజు జరుపుకుంటాము. బలరాముడు అంటే ఎవరు అంటే భగవానునికి శేషుడు. శేషుడు అంటే ఆదిశేషుడు. ఆదిశేషుడు పడుకోవడానికి పరుపుగా మారుతాడు, ఒక గొడుగుగా మారుతాడు, అన్ని పనులు చేసేవారే శేషుడు. ఆ శేషభూతుడు ఈ బలరాముడు. బలరాముడి యొక్క ఆయుధాలు ఏమిటి? రోకలి, నాగలి పట్టుకొని ఉంటాడు. బలము మిగులగల్గ బలభద్రుడనలోక రమణుడగుట చేసి రాముడనగా సతికి బుట్టె గర్భ సంరక్షణమున సంరక్షణగా గనుడసుతుడు అని బలరాముడు గురించి అంటారు. ఈ రామావతారం తర్వాత వచ్చిన అవతారమే ఈ బలరామ అవతారము. ఈరోజు బలరామ జయంతిని జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా ఓం బలరామాయ నమః అని ఒక 11 సార్లు అనుకోండి. సార్ మా గ్రహచారం బాగలేదు అని అందరూ అడుగుతూ ఉంటారు. ఈ చిన్న టిప్ను పాటించండి, మీ సమస్యలన్నీ దూరం అవుతుంటాయి. అదేవిధంగా ప్రతిరోజు ఈ జ్ఞాన ప్రదీపం అనే ఛానల్ను మీరు ఆదరిస్తున్నందుకు మీకు స్వామివారి యొక్క అనేక మంగళాశాసనాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.